హలో ఫ్రెండ్స్, ఈరోజు మసాలా దొండకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 2 స్పూన్స్ పల్లీలు, ఒక 4 జీడిపప్పులు వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు చెక్క, 2 లవంగాలు, 1 ఇలాచి, హాఫ్ స్పూన్ గసగసాలని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ టమాటోల్ని ముక్కల కింద కట్ చేసి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ మసాలా పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. కిలో దొండకాయలని తీసుకుని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక దొండకాయల్ని వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు దొండకాయల్ని మగ్గించుకోవాలి. దొండకాయలని ఈ విధంగా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకున్నాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును వేసుకుని ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, 1 టీ స్పూన్ కారం వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక పావు కప్పు వాటర్ని వేసుకుని ఆ వాటర్ ఈ కర్రీలోకి యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఈ గ్రేవీని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో గ్రేవీని ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నాక ఇప్పుడు ఆయిల్ ఈ విధంగా పైకి తేలుతుంది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న దొండకాయలని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి 250 ml వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోండి. సాల్ట్ సరిపోతే కొద్దిగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి కర్రీ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో చెక్ చేసుకుంటూ కర్రీ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కసూరి మేతిని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీరను వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మసాలా దొండకాయ కర్రీ రెడీ. ఈ కర్రీ రైస్లోకే కాదు చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.